ఓం నమఃశివాయ. కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. శ్రీహరి హితబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేశాను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించేవారు లేకపోవుటచే వైకుంఠముందు ఉన్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడును కాను, ముక్కోపి మహా అపరాధము చేసేతని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షిని శరముపై తన్నినను సహించితివి. ఆ కాలిగుర్తు నేటికినీ నీ వక్షస్థలముందున్నది. ప్రశాంత మనస్కుడవే అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చినదని దుర్వాసుడు శ్రీమన్నారాయణి పరిపరి విధములా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడువు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడుకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గోదేవ, బ్రాహ్మణ, సాధుజనములకు సంభవించే అపాధలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ గావింతును. నీ అకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్యములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపమనే చూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండును. కాని అటువంటి నా భక్తుని నీవు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదంతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునికి చెప్పివైతివి. అతడు వ్రత భంగమును భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రమే చేశాను. అంతకంటే అతను ఏ అపరాధము చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషేధ దినములందు కూడా జలపానం దాహశాంతికిని పవిత్రతకును చెయ్యనదగినది కదా. జలపానమనుర్చిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు కాని నిన్ను అవమానించుటకు చెయ్యలేదే. నీవు మండుచున్నను బ్ర మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయి చూచెను. ఎంత బ్రతిమాలను నువ్వు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజహృదయంలో ప్రవేశించినాను. నీ శాపఫలము పది జన్మలలో అనుభవించదువని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు చోరు వేరుచున్నాడు. కానీ నేను తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమును లోకోప ఉపకారమునకై నేనే అనుభవింతును. అది ఎటులననా నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను నీ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడును రాక్షసుని చంపుటకు మత్స్యరూపం ఎత్తుతును. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును వధించుటకు మందర పర్వతమును కవ్వముగా చెయ్యుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కర్మ రూపమున నా వీపును మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటగా వామ వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడవై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడిని రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశన రాముడివై జన్మింతును. పిదప యదువంశమును శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడును విప్రనించుట కల్కి అని పేరున జన్మించి అశ్వారుడనే పరిభ్రమించుచు బ్రహ్మద్వేషల అందరను మట్టుపెట్టుదను. నీవు అంబరీషునకు శాపరూపమున ఇచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారమును స్మదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠ ప్రాప్తి నొసగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై ఆరవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.